Hello everyone, welcome back to our channel Sirika Food and Vlogs. Afternoon నుంచి వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి, అంటే పిల్లలకి మార్నింగ్ వాళ్ళ లంచ్ అంతా పెట్టి పంపించేసిన తర్వాత నేను మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో ఈ వంట అనేది ప్రిపేర్ చేశాను. దొండకాయ ఫ్రై, అలాగే రైస్ అండ్ రసం అనమాట. నేను ఈ ధనియాల రసం అనేది షార్ట్ అప్లోడ్ చేశాను. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. అది స్వీట్ ఉంటుంది కాబట్టి మనకి మటన్ చికెన్ కర్రీలోకి అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్, కొంచెం స్వీట్నెస్ ఉంటుంది అనమాట ఆ రసంలో. ఇంకా నేను దాంట్లో మనం ఏమి రసం పౌడర్ కానీ ఏమి యూస్ చేయమండి, మనకి ఒక 10 మినిట్స్లోనే ఆ రసం అనేది మనకి రెడీ అయిపోతుంది. నేను తర్వాత రాని స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. వెజిటేబుల్స్ లేవని చెప్పాను కదా, కొన్ని మాత్రమే తెచ్చాను. ఇంకొచ్చిన తర్వాత అయితే నేను అప్పుడు లంచ్ చేస్తున్నాను అనమాట. 3 తర్వాత కదా తినేది. ఇంకా నాకు టైం లేకుంటే 3కి రాన్కి తీసుకురావడానికి వెళ్ళి, అటు నుంచి అటు వెళ్ళి మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొచ్చేసరికి 4 అయ్యింది అనమాట టైము. ఇంకా అప్పుడు వచ్చి నేను లంచ్ చేస్తున్నా. ఇక లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా వీడు వచ్చి చెప్పాను కదా, అంతకుముందు కూడా చెప్పాను కదా, టీవీ చూస్తాడు కాసేపు రాగానే ఇట్లా. ఇంకా 6 అయ్యింది. ఇంకా రాన్ ఫ్రెష్ అప్ చేయించేస్తే ఇంకా తనైతే ఆడుకుంటున్నాడు అనమాట బయట. ఇంకా ఈ లోపు అయితే నేను స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని చూస్తున్నా.
అన్ని డోర్స్ కానీ క్లోజ్ చేయకపోతే దోమలు అనేది ఇంట్లోకి వచ్చేస్తాయి. అందుకే డోర్స్ అయితే చూస్తున్నాను. 6 అయింది కదా టైం అయితే.
కానీ ఈసారి అయితే మాత్రం అండి దోమలు అయితే బీభత్సంగా ఉన్నాయన్నమాట. ఎంత హెవీగా ఉన్నాయంటే నేను సూర్యాపేటకు వచ్చిన దగ్గర నుంచి అయితే ఎప్పుడు ఇంత ఎక్కువ ఉండే దోమలను అయితే ఎప్పుడు చూడలేదు. ఇది ఫస్ట్ టైం అనమాట, అన్ని దోమలు ఉన్నాయి. ఇంకా నేను తెచ్చిన వెజిటేబుల్స్ అయితే ఇవే. మా ఆడపడుచు వాళ్ళ బాబు వచ్చాడనమాట, పండు. ఇంకా వాళ్ళకి హాలిడేస్ ఇచ్చేసారు, ఎగ్జామ్స్ అయిపోయినాయి. మళ్ళీ తర్వాత నెక్స్ట్ వాళ్ళ క్లాస్ ఉంటుంది కదా, నెక్స్ట్ ఒక 20 డేస్ తర్వాత మళ్ళీ ఆ సిలబస్ అనేది స్టార్ట్ చేసేస్తారనమాట వాళ్ళకి. ఇంకా మా రాన్కి అయితే మా పండు అంటే ఎంత ఇష్టం అంటే ఇంకా మేము కూడా అవసరం లేదనమాట వాడికి, అంత ఇష్టం. పండు బావ పండు బావ అనుకుంటా తిరుగుతాడు ఉంటాడు. వాళ్ళ అక్కల మీద కూడా ఉండదేమో అంత ప్రేమ, ఇంకా ఎందుకో తెలియదు, అంత ఇష్టం అనమాట మా పండు అంటే వాడికి.
ఇంకా నేనైతే కొన్ని స్నాక్స్ అయితే ఇక ప్రిపేర్ చేద్దామని అయితే ఇంకా నేనైతే రెడీ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి కార్న్ ఉంటుంది కదా, ఈ కార్న్ అనేది కార్న్ మిక్చర్ చేద్దామని ఇది ఒకటి ప్రిపేర్ అయితే చేస్తున్నాను. తర్వాత ఇక్కడ కొన్ని మురుకులు అంటారు కదా, అవి ఒకటి ప్రిపేర్ చేద్దామని ఇక బియ్యపిండి, శనగపిండి ఇవన్నీ కూడా కలిపెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న మెజర్మెంట్స్ వచ్చేసి కిలోన్నర బియ్యపిండికి హాఫ్ కిలో శనగపిండి, పావు కిలో వేయించిన శనగపప్పు అంటారు కదా, పుట్నాల పప్పు, అది మిక్సీ పట్టి ఆ పౌడర్ అయితే వేసాను. నేను పర్ఫెక్ట్గా అంటే అన్ని కొలతలు అయితే తీసుకోలేదండి, జస్ట్ నేను అందాజ ఎంత ఎంత ఉంటుందని అలా వేసేసాను అనమాట. తర్వాత కొన్ని నువ్వులు, అలాగే కారం, కొంచెం పసుపు, అలాగే తగినంత సాల్ట్, కొన్ని వాము అంటారు కదా, వాము, ఆ వాము కూడా కొంచెం నలిపేసి ఆ వాము వేసాను. ఆయిల్ వచ్చేసి బాగా హీట్ చేసుకున్న ఆయిల్ వేసానండి, కానీ నాకు అది వీడియో అనేది స్కిప్ అయిపోయింది, అది నేను తీయలేదు, మర్చిపోయాను అనమాట. ఇంకా అవన్నీ వేసుకొని ఫస్ట్ ఈ పిండి మొత్తం అన్నీ కలిపేటట్టు మిక్స్ చేసుకుంటున్నాను. నేను ఇవి చేయడంలో పెద్ద ఎక్స్పర్ట్ అయితే కాదండి, నార్మల్గా ఏదో చేస్తాను, చేస్తే కొంచెం తినేటట్టయితేనే ఉంటాయి. ఎప్పుడో ఒక 3 మంత్స్కి అట్లా చేస్తాను అనమాట. ఇంకా పిండి అయితే ఇంకా కలిపేసి పక్కన పెట్టేసుకొని ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ అంతా ఫస్ట్ క్లీన్ చేసేసుకుంటే మనకి పని చేసుకున్నప్పుడు ఎక్కువ డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఇంక ఇది అవుతుంది కదా. తర్వాత ఈవినింగ్ నేను స్నాక్ వచ్చేసి కొన్ని గుగ్గిలు అంటారు కదా, అవి బాయిల్ చేసి పెట్టాను అనమాట 2 డేస్ బ్యాక్. అవి ఫ్రిడ్జ్లో పెట్టేసాను కొన్ని, అంటే రోజు కొన్ని కొన్ని తినడం. ఇక్కడ ఇవి అయితే నేను దాన్ని రెడీ చేయాలి మొత్తం స్ప్రౌట్స్ అనేది. ఇంకా రాగులు, శనగలు కూడా వేసాను. కాకపోతే నాకు ఎందుకో కొంచెం బూజు వచ్చినట్టు అనిపించిందండి, నాకు అవి ఎందుకే వేయాలనిపించలేదు. ఇంకా నేను ఇక్కడ వాటర్ మెలోను, అలాగే యాపిల్, 2 డేట్స్, కొన్ని డ్రై ఫ్రూట్స్ మొన్న నేను లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా, అవి కొన్ని డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇంకా కొంచెం ఎనర్జీ కోసం అయితే ఇవైతే ఖచ్చితంగా ఇప్పుడైతే తినాలి. ఇంక ఇవి తిన్న తర్వాత నా వర్క్ అనేది స్టార్ట్ చేసుకుంటాను. డేట్స్ అయితే మనకి చాలా హెల్దీ అండి. మనకి నిజంగా నేను అబ్జర్వ్ చేసింది చెప్తున్నాను. నాకు కొంచెం ఏదైనా నీరసం అనిపించినప్పుడు ఒక 3 డేట్స్ తిన్నానంటే కొంచెం ఎనర్జీ అనేది వస్తుంది అనమాట. అందుకే డేట్స్ అనేది ఎప్పుడు ఇంట్లో పెట్టుకొని ఎప్పుడు తినాలనిపించినప్పుడు, నీరసం అనిపించినప్పుడు తింటూ ఉంటాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను పల్లీలు అయితే ఆయిల్ ఫ్రై చేసుకున్నానండి. తర్వాత కరివేపాకు, అలాగే మనకి అవి అటుకులు అంటారు కదా, అటుకులు కూడా నేను ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇది కూడా నేను వీడియో అనేది తీసుకోలేదు, అది నేను ఆన్ చేశాను అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇంకా ఇక్కడ కార్న్ ఉంటుంది కదా, అవి కూడా ఆయిల్లో నేను ఫ్రై చేసేసుకుంటున్నాను.
చాలా సింపుల్ రెసిపీ అండి. మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. మనం బయట కొనాలంటే కూడా చాలా ఎక్కువే కాస్ట్ అవుతాయి కదా. ఏదన్నా స్నాక్ ఐటమ్స్ ఇప్పుడు తెచ్చుకుంటే ఒక 2000 లేనిదే మనకి ఏ స్నాక్ ఐటమ్స్ కూడా రావట్లేదు. ఇక్కడ నేను కొన్ని అవి నేను పిండి కలిపెట్టాను కదా, కొన్ని జంతికలు, కొంచెం రిబ్బన్ పకోడీ వేసి ఇంక ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా మిక్స్ చేస్తాను అనమాట. ఇప్పుడు దీంట్లో ఈ పల్లీలు, కరివేపాకు, మా అటుకులు ఉన్నాయి కదా, అవి ఫ్రై చేసుకునేవి కూడా వేసేసి మొత్తం మీకు అన్నీ అండి, మొత్తం అన్నీ మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఉప్పు, కారం ఇంకా అంతే. నేను వెల్లుల్లి ఇలాంటివి అనేవి ఏమీ కూడా వేయలేదు. ఉప్పు కారం వేసేసి మొత్తం కూడా మిక్స్ చేశాను అనమాట. మనకి ఎక్కువ పని కూడా అనిపించదండి, ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మీకు ఇవి మిక్చర్ వేయాలనే ఏమీ లేదు, అది లేకున్నా పర్వాలేదు. నార్మల్గా పల్లీలు, కరివేపాకు అవి వేసుకొని జస్ట్ మనం ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి. లేదు ఇంకా కొంచెం అవి కావాలంటే ఇంకా మనం జీడిపప్పు కానీ ఇలాంటివి కూడా మనకున్నవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. పుట్నాల పప్పు కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇంక ఈ కొన్ని మాత్రం వేసి అయితే మిక్స్ చేస్తున్నా. ఇంట్లో అయితే ఏమీ స్నాక్స్ అయితే లేవండి. ఏమీ అంటే తేవాలని కూడా అనిపించట్లేదు, ఎందుకో బయట తెచ్చినా కూడా అవి చాలా రోజులు చూడ్డానికి డేట్ చూస్తే ఏదో ఫ్రెష్గా చేసినట్టే ఉంటాయి, కానీ అవి తినేసరికి కొంచెం ఆయిల్ స్మెల్ అదొక రకంగా వస్తుంది. నేను అంతకుముందు ఒక 3-4 వ్లాగ్స్ ముందు నేను ఒకటి పెట్టా, అవి తెచ్చినవైతే నేను అన్నీ పడేసాను నిజంగా. రోజు 1000 1200 అయింది నేను తీసుకొచ్చినవి. అవైతే సరిగ్గా తినను కూడా తినలేదన్నమాట, ఇంకా తినాలనిపించలేదు, అవన్నీ ఇక పడేయడం అయితే జరిగింది. ఇక అందుకని ఎందుకో నాకు తేవాలనిపించట్లేదు ఇలా హాట్ అనేది. స్వీట్ అనేది మేము చాలా వరకు తక్కువ చేసేసాము. ఇంకా ఈ రోజు వరకు అయితే నేను హాటే చేశాను అనమాట ఓన్లీ. తర్వాత ఇంకా స్వీట్ అయితే చేస్తాను. ఇంక ఇవి మీకు వీల్స్ ఐడియా ఉందా? వీల్స్ చాలామందికి ఐడియానే ఉంటుంది వీల్స్ అనేవి. ఇవి కూడా చేస్తాను. కాకపోతే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, తెలియని వాళ్ళకి చెప్తున్నాను, మన ఆయిల్ అనేది ఇవి ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ చాలా లో హీట్లో ఉండాలండి, చాలా తక్కువ హీట్లో ఉండాలి. అప్పుడే అవి మనకి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. మీరు ఎక్కువ ఆయిల్ నార్మల్గా మనం వేరే ఇవి చేస్తాం కదా, మురుకులు అవి చేసేంత హీట్ ఉండకూడదు. చాలా లో హీట్ ఉంటేనే మనకి ఇవి చక్కగా వేగుతాయి. అప్పుడు కరెక్ట్గా వస్తాయి అన్నమాట. మనకి బయట సేల్ చేస్తారు కదా ప్యాకెట్స్లో, ఇవి ఉప్పు కారం కలిపేసి అట్లా. చాలా రోజులు అవుతుందండి ఇంట్లో అలానే ఉంటున్నాయి అనమాట. ఇవి వచ్చి చాలా చిన్నవి, ఇంకా వేయించేసరికి అంతే సైజ్ అయినాయి. ఇంకా అవి ఇవి కలిపి మిక్స్ చేసేస్తున్నా. ఇందులో కూడా నేను కొంచెం ఉప్పు కారం ఇంకా అంతే, ఇంకేమీ వేయలేదు. ఇంక ఇవి కూడా మిక్స్ చేసేసి ఇది కూడా అయితే పక్కన పెట్టేసుకున్నా.
చాలా సింపుల్ కదా ఇది కూడా. పిల్లలు ఎక్కువ తింటారు కదండి ఇది, బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇవి నచ్చుతాయి కదా బాగా. అలానే మనం ఏమన్నా చారు కానీ ఇలా చేసుకున్నప్పుడు కూడా ఇవి తింటే కూడా బాగుంటాయి. ఇంకా అదే ఆ రెసిపీస్ అయిపోయిన తర్వాత ఇంకా అవి కింద పెట్టేశాను. తర్వాత ఇక జంతికలు అయితే వేసేస్తున్నాను అనమాట. మురుకులు ఒక 2 కిలోల పిండి అయినట్టుందండి మొత్తం కూడా. ఇంకా ఆయిల్ అయితే హీట్ చేస్తున్నా. ఇంకా ఆయిల్ అనేది 2 ప్యాకెట్స్ ఉన్నాయి, మళ్ళీ సరిపోదని నేను బయటకు వెళ్ళి మళ్ళీ ఇంకొక ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. మనకి ఈ మురుకులు వేయాలంటే చాలా ఎనర్జీ కావాలి, చాలా చేతులు గట్టిగా ఉంటేనే మనకి వేయలేస్తాం అనమాట. అంటే ఇప్పుడు కొంచెం ఈజీగా చేసేసే జంతికలు వేసే అవి ఉంటాయి కదండి, వాటిని ఏమంటారు, గిద్దెలా ఏవో అంటారు అవి, మంచిగా అలాంటివి కూడా వచ్చేసాయి ఇప్పుడు. కాకపోతే నాకు ఇదే అలవాటు, వేరే పక్క ఆంటీ వాళ్ళని అడిగి తీసుకొచ్చినా కూడా అందులో నాకు వేయరాదనమాట. ఇంకా తర్వాత ఇక్కడ రసన అయితే మొత్తం అయిపోయినాక ఇదే మిగిలింది. మీకు చూపించలేదు కదా అది ఎలా కలపాలి ఏంటి అనేది, ఇక్కడ చూపిస్తా చూడండి. నేనైతే ఇక్కడ సోడా మిక్స్ చేస్తున్నాను అనమాట. మీరు కూల్ వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు, కాకపోతే సోడా మిక్స్ చేస్తే ఇంకా బాగుంటుంది చాలా. ఇలా మనం కొంచెం తీసుకోవాలి రసన అనేది. తర్వాత వాటర్ కానీ చిల్డ్ వాటర్ కానీ ఇలా సోడా కానీ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం సబ్జా సీడ్స్ ఉంటాయి కదా నానబెట్టుకున్నవి, అవి మిక్స్ చేసుకొని తాగేయడమే. నాకు కూల్ వాటర్ కన్నా ఇట్లా సోడా మిక్స్ చేస్తే చాలా నచ్చుద్ది అనమాట రసన. ఇంకా మా చిన్నదానికైతే చాలా ఇష్టం అనమాట ఇట్లా మురుకులు కానీ ఇట్లా హాట్ ఐటమ్స్ బాగా తింటుంది. ఇంకా చూడగానే చాలా ఎగ్జైట్ అయిపోయింది అనమాట, మమ్మీ చేస్తున్నావా అని. ఇక రాగానే ఇక ఫ్రెష్ అప్ కూడా అవ్వకుండానే తినేస్తూ ఉంది. తర్వాత ఇక వెజిటేబుల్స్ అనమాట. నేను అక్కడ ఆ పని చేస్తానేమో ఇక్కడ వెజిటేబుల్స్ సర్దుతుంటే ఈ లోపు ఇవన్నీ మాడిపోయినాయి. ఒక ట్రిప్ అయితే మాడిపోయింది అనమాట. ఇంక వద్దులే మళ్ళీ అని పక్కన పెట్టేసి ఇంక అన్నీ ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నా. ఇక జంతికలు ఏమో అండి నాకు వచ్చినట్టయితే చేశాను. నాకైతే ఇవంతా చేయడం రాదు కానీ కొంచెం బాగానే చేశాను అనిపించింది. మీకు అర్థమవుతుంది కదా ఇలాంటి ఇలా నలుగుతున్నాయంటేనే మీకు అర్థమవుతూ ఉండాలి. తర్వాత ఇవి, తర్వాత corn. Thank you for watching. మన వీడియో కొత్తగా చూస్తే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.